గత ఐదేళ్లలో నలభై తొమ్మిది పెండింగ్ కేసులు అయ్యాయి. ఈ విషయం నేను చెప్తున్నాను, salman khan, ఏఆర్ మురుగదాస్. సో ఈ సినిమాలో డైలాగులు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో హిందీలో ట్రైలర్ రిలీజ్ అయింది, నేను మీకు తెలుగులో డైలాగ్ చెప్తాను. సో నాకు ఈ ట్రైలర్ ఎలా అనిపించింది అంటే, ఒక స్టాలిన్, ఒక స్ట కత్తి అండ్ ఠాగూర్, సో ఆ రేంజ్లో ఉంది ట్రైలర్. సో ఎందుకంటే నేను ముఖ్యంగా చెప్పేది సినిమా పక్కనండి డైలాగులు. So A R Murugadoss, Ghajini, Spyder, Sarkar, Stalin, so ఇలాంటి మంచి సోషల్ మెసేజ్తో కత్తి, ఇలాంటి మంచి సినిమా తీశారు. తుపాకీ. సో ఫస్ట్ టైం బాలీవుడ్లో Sikandar salman khan తో స్టేట్ మూవీ చేస్తున్నాడు. సో ఇందులో డైలాగ్ చాలా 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 నచ్చాయి. సో ఆ డైలాగులన్నీ నేను మీకు వినిపిస్తాను.
గత ఐదేళ్లలో నలభై తొమ్మిది పెండింగ్ కేసులు. అప్పుడప్పుడు ఎవరికైనా గాయాలు చేసి ఇంటికి వస్తుంటాడు రాజ్కోట్లో. అతనే నిస్సందేహంగా రాజు. మీరు నన్ను బయట వెతుకుతున్నారు, కానీ నేను మీ ఇంట్లోనే మీకోసం వేచి ఉన్నాను. ఒక పేరులేని సింహాసనం చూపించండి, జీవితాన్ని అర్పించేందుకు సిద్ధమైన ప్రజలతో. నాయకత్వం లేని కిరీటం చూపించండి, మంచి ఉద్దేశంతో. సో salman khan డైలాగ్ ఏ రేంజ్లో ఉన్నాయో మీకు తెలుసు కదా. మంచి ఉద్దేశంతో చేసిన తప్పులు మన్నించబడతాయి, కానీ దురుద్దేశంతో చేసిన ఒక తప్పు కూడా క్షమించదు, క్షమించబడదు. ప్రజలు నన్ను ప్రజలు నిన్ను వివిధ పేర్లతో పిలుస్తారు. కొందరు రాజాసాబ్ అంటారు, సో కొందరు మిస్టర్ సంజయ్ అంటారు, మరి కొందరు మిస్టర్ Sikandar అంటారు. కానీ నాకు సంజయ్ అంటే ఇష్టం. నాకు నువ్వు నచ్చినవాడు. హే మాయలోకానికి చక్కెర పుట్టిన అందాల సౌందర్యం, హే మాయలోకానికి చక్కెర పుట్టిన అందాల సౌకర్యం మించిన ఆకర్షణీయత ఎవరిని చూడలేదు. నేను వస్తున్నాను ముంబైకి. సార్, మీరు ఎవరి పెళ్ళికి బ్యాండ్ వాయించడానికి వచ్చారు? బ్యాండ్ ఓ, మీ యూనిఫామ్ చూస్తే అలాగా అనిపించింది. మీ డ్రీమ్ డ్రమ్ ఎక్కడ? మీరు ట్యాక్సీ కట్టాలి లేదా ట్యాక్సీ ఛార్జ్? మేడం, నేను వచ్చిందే స్థలం అక్కడ అరవై వేలు కాదు, ఆరు వేలు కాదు, అరవై వేల మంది రోగులను అది ఆరు వేల సార్లు చికిత్స చేయగలను. నా పేరు శాంటా అంకుల్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. లోతుగా శ్వాస తీసుకుంటూ ఉండండి.
మీ విద్యా అర్హత ఏమిటి? నేను సీఏ చేశాను, చెన్నైలో ఫస్ట్ టాప్ అయ్యాను. అంటే మీరు ఉద్యోగం వెతకలేదు, ఉద్యోగమే మిమ్మల్ని వెతుకుతోంది.
సో ఈ సినిమా గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చాలా చాలా. ఎందుకంటే ఏఆర్ మురుగదాస్ రేంజ్ వేరు. ఈ సినిమాలో every shot, every dialogue, every frame. So doctor కనబడుతుంది, పేద పిల్లలు కనబడుతున్నారు, చెన్నై కనబడుతుంది, education, police station, railway station. So ప్రతి ఒక్కటి సోషల్ సంబంధించిన మెసేజ్ ఉంది. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ సినిమా సోషల్ బ్యాక్డ్రాప్. సో టాగులు మనం చూస్తున్నాం కదా, లంచం లంచం లంచం. సో అలానే ఇలా కూడా కేసుల గురించి ఉంది. సో తప్పు చేసేవాడిని వదిలేస్తారు, అది ఎమ్మెల్యే, సీఎం. సో వాడి గురించి స్ట్రాంగ్గా చూపిస్తున్నారు సినిమాలో. సో ఇందులో rashmikamandanna heroine. So last ఒక సాంగ్ వస్తుంది, తన పాట పాడిన కొద్దీ ఒక్కొక్క సీన్ అంటే మాట్లాడడం, కొట్టడం, చంపడం, పొడవడం, తను ఒక్కొక్క లిరిక్లా ఒక్కొక్క అర్థం ఉన్నట్టు ఒక్కొక్క సీన్ ఉంది క్లైమాక్స్లో. అదైతే కొత్తగా అనిపించింది నాకు. ఈసారి ఏఆర్ మురుగదాస్ బాలుని షేక్ చేస్తాడు. ఇప్పటికీ జాత్ జాట్ కూడా గోపిచంద్ మలినేని, అటు యానిమల్ బిగ్గెస్ట్ హిట్, కబీర్ సింగ్, ఇలా మన తెలుగు డైరెక్టర్లు ఊపేస్తున్నారు బాలీవుడ్లో. ఈ సినిమా హిట్ అయితే A R Murugadoss south director biggest hit. So ఇది ఈరోజు మనం మాట్లాడుకునేది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. salman khan ఆగయా రంజాన్ కానుకగా.